ఆపరేషన్ సిందూర్ విజయోత్సవం సందర్భంగా భారత త్రివిధ దళాలకు సెల్యూట్ చేస్తూ కృతజ్ఞతా భావంతో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ ఆధ్వర్యంలో Eleswaramలో తిరంగ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గానికి చెందిన సైనికులను ఎమ్మెల్యే సత్యప్రభ సన్మానించి గౌరవించారు. ముందుగా ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన సైనికుడు మురళీ నాయక్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ జై హో భారత్, వందే మాతరం, భారత్ మాతాకి జై, జై హింద్ అంటూ నినాదాలు చేశారు. నవవధువు నుదుట సింధూరం చెరిపివేసిన పాకిస్తాన్ తీవ్రవాదులకు సింధూర పేరిట భారత త్రివిధ దళాలు గట్టిగా బుద్ధి చెప్పాయని అన్నారు. భారత సైన్యం యొక్క సత్తా ఏంటో ప్రపంచానికి తెలిసేలా ఆపరేషన్ సిందూర్ ద్వారా తెలిసిందని, హిందుస్థాన్ బలం ఏంటో పాకిస్తాన్ కూడా మరోసారి తెలుసుకునేలా ఆపరేషన్ సిందూర్ చేసిందన్నారు. త్రివిధ దళాలు చూపిన ధైర్య సాహసాలు, మహిళా సైనికులు చూపించిన తెగువ భారత జాతి ఎప్పటికీ గుర్తుంచుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు మరియు వివిధ వర్గాలకు చెందిన ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ర్యాలీలో ముందు అందరూ కూడా నాయకులు ఉంటారు, తర్వాత మహిళలు ఉంటారు, వెనకాల మన కార్యకర్తలు, నాయకులు, కూటమి నాయకులు అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఇలా చూడండి ఓకే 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 అయిపోయిందండి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే మాతరం. జై హింద్.